ఏపీలో పెంచిన పెన్షన్ల పంపిణీకి రంగం సిద్ధమైంది. అధికారంలోకి వచ్చాక పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని chandrababu హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం సీఎంగా బాధ్యతలు స్వీకరించగానే దానిపై సంతకం చేశారు. జూలై 1న ఏప్రిల్ నుంచి పెరిగిన పెన్షన్ అమలు చేస్తూ ఒక్కో పెన్షన్దారుడికి 7,000 ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు. కాగా ఈ సమయంలో పెన్షన్దారులకు సీఎం chandrababu ఓ లేఖ రాశారు. ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని అందులో పేర్కొన్నారు. మీ అందరి మద్దతుతో రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. మీకు అండగా నిలుస్తూ సంక్షేమం చూసే ప్రజా ప్రభుత్వం కొలువుదీరింది. మీ ఆశలు ఆకాంక్షలను నెరవేర్చడమే తక్షణ కర్తవ్యం. ఎన్నికలకు ముందే మేనిఫెస్టోలో చెప్పినట్లు పెన్షన్ను ఒకేసారి 1,000 రూపాయలు పెంచాం. ఇకపై 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం. 3 నెలలకు పెంచిన 3 నెలలకు పెంచిన 3,000, జూలై నెల పెన్షన్ 4,000 కలిపి మొత్తం 7,000 మీ ఇంటికి తెచ్చిస్తామని అన్నారు. సంక్షేమ పాలకుడు, సామాజిక పింఛన్ విధానానికి ఆద్యుడైన స్వర్గీయ ఎన్టీఆర్ పేరును తిరిగి ఈ పింఛన్ల కార్యక్రమానికి పెట్టినట్లు వివరించారు. అలాగే దివ్యాంగులకు 3,000 రూపాయలు పెంచి ఇకపై 6,000 రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది అని chandrababu అభిప్రాయపడ్డారు. ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే మంచి చేసే నిర్ణయాలు తీసుకున్నామని, ప్రజల ఆశలు ఆకాంక్షలకు నెరవేర్చడమే తమ ప్రభుత్వ ప్రథమ కర్తవ్యమని chandrababu తన లేఖలో పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని చెప్పారు. పింఛన్ల పెంపుతో ప్రభుత్వంపై నెల నెల అదనంగా 819 కోట్ల రూపాయలు భారం పడుతుందని chandrababu తన లేఖలో పేర్కొన్నారు. అయినప్పటికీ ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిర్ణయాన్ని వెంటనే అమల్లోకి తెచ్చినట్లు వివరించారు. పెరిగిన పింఛన్తో మీకు ఆర్థిక స్వావలంబన, భరోసా లభిస్తాయని ఆశిస్తున్నాము. ప్రజా భద్రత మా బాధ్యత. ప్రజలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడూ మంచి చేయాలని చూసే ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నానని chandrababu లేఖలో పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.